ఇడ్లీకి సాంబార్ చేస్తున్నానండి. కడిగి పెట్టాను బ్యాళ్ళు, 2 టమాటాలు, ఒక చెంబు నీళ్ళు వేసుకున్నాను. చూడండి, అంత వేసేసుకున్నాను. పసుపు, ఉప్పు, నూనె. 3 విజిల్ పెట్టుకుంటానండి. సాంబార్ అయ్యే లోపల మనం ఇడ్లీ పెట్టుకుంటామండి. స్టీల్ది ఉందండి, మళ్ళీ ఇది ఒక కుక్కర్ తెచ్చుకున్నాను, 3 ప్లేట్లు అది. ఇదైతే బాగుంటుంది అనేసి. పిండి కొంచెం ఉప్పు, కొంచెం సోడా వేస్తానండి. కొద్దిగా సోడా వేసినాను, కొంచెం నీళ్ళు వేస్తానండి. ఇడ్లీ కొంచెం గట్టిగా ఉండాలి కదండి. చూడండి, బాగా కలిపినాను అనమాట. ఇంకొంచెం నీళ్ళు వేసుకుంటాము. నూనె పూసుకుంటానండి. దీంతో అయితే బాగా వస్తుంది. బ్రష్ వచ్చినప్పటి నుంచి చాలా హెల్ప్ అవుతుందండి. ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయండి. అన్నిటికీ పూసుకుంటాను. చాలండి, కొద్దిగా పూసుకుంటే చాలు. అంతలోపల స్టవ్ మీద నీళ్ళు పెట్టేస్తానండి, వేడవుతూ ఉంటాయి. చూడండి, ఒకదాన్ని వేసుకున్నాను, వేసుకుంటున్నాను. కొంచెం తగ్గించి వేసుకోవాలండి పిండి. అది ఇడ్లీ ఉడికినాక ఫుల్ అయిపోతుందండి ఎక్కువ. కొద్దిగా తగ్గించాలి అంతే, వేసుకోవాలండి అన్నిటి. చూడండి, నీళ్ళు వేడైనాయి, పెట్టుకుంటున్నాను చూడండి. ఇది కిందది 4 వస్తుంది, సెకండ్ వచ్చి ఇది, థర్డ్ వచ్చి 5 వస్తుంది అన్నమాట. చాలా ఈజీ అండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇది బాగా ఈజీగా చేసుకోవచ్చు అండి. మూత పెట్టేస్తున్నాను. 15 మినిట్స్ అండి, అంతే ఇడ్లీ అయిపోతుందండి. ఇక్కడ సాంబార్కు విజిల్ వచ్చేస్తుంది, తర్వాత పెట్టుకోవాలంతే. బ్యాళ్ళు బాగా ఉడికిపోయినాయండి. నీళ్ళు చేసుకొని నైస్గా వండుకోవాలి. ఇడ్లీ అయిపోయిందండి, ఉడికిందండి బాగా స్మూత్గా. తీసేయాలి ఇంకా.
తీసి పెట్టుకున్నానండి అన్నీ. చూడండి ఎంత స్మూత్గా వచ్చినాయో, పువ్వులాగా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయండి. కుక్కర్ పెట్టి నూనె వేసినాను. సాంబార్కి ఆవాలు వేసినానండి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు. ఆవాలన్నీ వేగుతున్నాయండి. ఎర్రగడ్డ కరివేపాకు వేస్తున్నాను. బాగా వేగుతున్నాయండి. దీనికి కారపొడి ఏమి వేసుకోకూడదండి. ఇడ్లీ సాంబార్కి బ్యాడగ మిరపకాయ వేసుకోవాలండి. మిరపకాయలు బ్యాడగ మిరపకాయ అంటారు కదా, ఇవి ఇన్ని తీసుకుంటున్నానండి నేను. రెండు వేసేసినాను. తర్వాతకి ఒక 2 మినిట్స్ వేగాలండి అంతే. చూడండి, కుక్కర్లో దీంట్లో వేసుకున్నాను అనమాట. అయిపోయిందండి. ఒక 5 మినిట్స్ అంతే ఉడకాలండి. వేడి వేడి సాంబార్ అండి, ఇడ్లీ సాంబార్ ఇది సూపర్గా ఉంటుందండి ఇడ్లీకి. ఓకే అండి, బాయ్ అండి. అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ అండి. చూడండి, కుక్కర్లో దీంట్లో వేసుకున్నాను అనమాట. అయిపోయిందండి. ఒక 5 మినిట్స్ అంతే ఉడకాలండి. వేడి వేడి సాంబార్ అండి, ఇడ్లీ సాంబార్ ఇది సూపర్గా ఉంటుందండి ఇడ్లీకి. ఓకే అండి, బాయ్ అండి. అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ అండి.